అది ఒక దెయ్యాల కొంప. ఆ ఇంటి వైపుకి వెళ్ళడానికి కూడా ఆ ఊరి జనాలు భయపడేవారు. రాత్రి అయితే చాలు ఆ ఇంట్లో నుండి భయంకరమైన పిల్లి అరుపులు ఇంకా ఏడుపులు వినిపించేవి. రాత్రిపూట ఎవ్వరూ బయటికి వచ్చేవారు కాదు. భయంతో సరిగ్గా నిద్రపోయేవారు కాదు. అసలు ఆ ఇంట్లో ఏం జరిగింది తెలుసుకుందామా? ఆ ఇంట్లో సావిత్రి ఉండేది. తనకి పిల్లలు పుట్టరు అని తెలిసి తన భర్త సావిత్రిని వదిలేసి వెళ్ళిపోతాడు. అప్పటి నుండి సావిత్రి ఒంటరిది అయిపోయింది. ఆ ఒంటరితనానికి తోడుగా ఒక పిల్లిని పెంచుకుంటుంది. దాని పేరు భైరవ. భైరవాకి సావిత్రి అంటే ఎంత ఇష్టం అంటే సావిత్రిని విడిచిపెట్టి ఒక్క నిమిషం కూడా ఉండేది కాదు. భైరవాకి సావిత్రి అంటే ఎంత ఇష్టమో ఆ ఇల్లు కూడా అంతే ఇష్టం. ఆ ఇంటి సమీపంలోకి ఏదైనా వస్తే తరిమి తరిమి కొట్టేది. వాళ్ళిద్దరూ తల్లి కొడుకులు లాగా చాలా ప్రేమగా ఉండేవారు. అనుకోకుండా ఒకరోజు సావిత్రికి పెద్ద వయసు రావడంతో మరణించింది. సావిత్రి లేకపోవడం తట్టుకోలేక భైరవ కూడా చనిపోయాడు. ఇంకా అసలైన కథ ఇప్పుడు మొదలైంది. చనిపోయిన భైరవ దెయ్యంలాగా తిరిగి వచ్చింది. ఆ ఇంట్లోనే ఉండేది. ఆ ఇంటికి ఎవరైనా వస్తే రాత్రిపూట వాళ్ళకి నరకం చూపించేది. ఒకరోజు సావిత్రి చనిపోయింది అని తెలుసుకొని సావిత్రి భర్త ఆ ఇంటిని అమ్మడానికి వచ్చాడు. తన పేరు ప్రసాద్. ప్రసాద్ ఆ ఇంటికి రాగానే భైరవాకి ఏడుపులు వినిపించాయి. ఆ ఏడుపులు సావిత్రివి. వెంటనే భైరవ పరిగెత్తుకుంటూ లోపలికి వెళితే సావిత్రి కూర్చొని ఏడుస్తుంది.
వచ్చినవాడు ఎవరో కాదు భైరవా, నన్ను వదిలేసిన నా భర్త. <laughs>
ఆ మాటలు వినగానే నల్లపిల్లికి విపరీతమైన కోపం వచ్చింది. భైరవ చాలా క్రూరంగా మారిపోయాడు. ఆ రోజు బాగా వర్షం పడటంతో ప్రసాద్ వాళ్ళు ఊరికి వెళ్లకుండా ఆగిపోయారు. రాత్రికి నిద్రపోగానే సావిత్రి ఇంకా భైరవ క్రూర రూపం దాల్చారు. చంపేస్తారు. తెల్లవారగానే అందరూ చూసి భయంతో షాక్ అయిపోతారు. ఇంకా అందరూ ఆ ఇంట్లో ఉన్న పిల్లి ఇంకా సావిత్రి దెయ్యాలు అయ్యాయి అని, ఆ ఇంట్లో తిరుగుతున్నాయి అని చెప్పుకుంటారు. ఇంకా ఆ ఇంటి వైపుకి వెళ్ళడానికి కూడా భయపడేవారు. రాత్రి అయితే చాలు ఆ ఇంట్లో నుండి భయంకరమైన పిల్లి అరుపులు, సావిత్రి ఏడుపులు వినిపించేవి. రాత్రిపూట ఎవ్వరూ బయటికి వచ్చేవారు కాదు. భయంతో సరిగ్గా నిద్రపోయేవారు కూడా కాదు. కానీ వారెవ్వరిని ఆ దెయ్యాలు ఏమీ చేసేవి కాదు. ఆ ఇంటి దగ్గరికి ఎవరైనా వెళితే మాత్రం వాళ్ళకి ఆ రోజు రాత్రి నరకమే. అనుకోకుండా ఒకరోజు ఒక కుటుంబం ఆ ఊరికి వచ్చింది. ఆ ఊరిలో ఏమైనా అద్దెకి ఇళ్ళు ఉన్నాయా అని అందరినీ అడుగుతున్నారు.
చూడండి బాబూ, ఈ ఊరిలో ఇప్పుడు అద్దెకి ఇల్లు ఎక్కడా లేవు. మొన్ననే ఒక కుటుంబం అద్దెకొచ్చింది. అదే చివరి ఇల్లు. ఇంకా ఎక్కడా ఇల్లు లేవు బాబు. సరే, మాకు ఒక ఇల్లు తెలుసు. ఆ ఇల్లు చాలా కాలంగా ఖాళీగా ఉంది. ఆ ఇంట్లో ఉండటానికి ఎవరూ ధైర్యం చేయరు. ఆ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయని అందరి నమ్మకం.
ఏమీ పర్వాలేదు, మాకు అలాంటి నమ్మకాలు ఏమీ ఉండవు. మేముంటాము, ఇల్లు చూపించండి.
మీరు ఈ ఇంట్లోకి వస్తున్నారా? వద్దు, మా మాట వినండి, తర్వాత మీరే బాధపడతారు.
ఆ కుటుంబం ఆ ఇంట్లోకి వెళ్తారు. సావిత్రి, భైరవ వాళ్ళని చూస్తారు. సావిత్రి కళ్ళల్లో కన్నీరు. ఆ పిల్లల్ని ప్రేమగా చూస్తుంది, మమకారంతో చూస్తుంది. అది భైరవ గమనిస్తాడు.
భైరవ, ఆ పిల్లల్ని చూస్తుంటే నాలో అమ్మతనం బయటకి వస్తుందిరా.
అలా అనగానే భైరవ కోపంతో రగిలిపోతాడు. సావిత్రి ప్రేమ తనకి మాత్రమే దక్కాలి అని అనుకుంటాడు. వెంటనే వాళ్ళని ఇంట్లో నుండి తరిమి కొట్టాలి అని, లేకపోతే చంపడానికి కూడా వెనకాడేలాగా లేడు. అంత కోపంతో ఉంది. సావిత్రికి తెలియకుండా వాళ్ళని టార్చర్ చేయడం మొదలుపెట్టాడు భైరవ. ముందు మీరు ఇక్కడ నుండి పోండి, లేకపోతే అందరినీ చంపేస్తాను.
ఏమండి, పదండి, మనం వెళ్ళిపోదాం.
ఎక్కడికి వెళ్దాం? ఇంకా ఈ ఊరిలో అస్సలు అద్దెకి ఇల్లు లేవు కదా. నేను దెయ్యాన్ని వదిలించే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో తెలుసుకుంటాను. మీరు జాగ్రత్తగా ఉండండి.
ఒక స్వామీజీని తీసుకొని వస్తాడు. కానీ స్వామీజీని కూడా ఆ పిల్లి దెయ్యం తరిమి తరిమి కొడుతుంది. అప్పుడు పిల్లి దెయ్యం కోపంతో, చంపేస్తాను అనే భయం కూడా లేకుండా ఆ స్వామీజీని తీసుకొని వస్తారా? ఇప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడుతారో నేను చూస్తాను. మిమ్మల్ని చంపేస్తాను, మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. అప్పుడు అందరూ కూర్చొని ఏడుస్తారు.
మమ్మల్ని వదిలేసేయ్, నీకు దండం పెడతాను, నా పిల్లల్ని వదిలేసేయ్.
ఆగు భైరవా, ఇలా చేయడం చాలా తప్పు. వాళ్ళని వదిలేసేయ్. నాకు ఈ ప్రపంచంలో అందరికంటే నువ్వే ఇష్టం భైరవా. నీ తర్వాతే నాకు ఎవరైనా. ఆ పిల్లల్ని చూడగానే నాకు మమకారం కలిగింది నిజమే, కానీ నువ్వే నా కొడుకువిరా. ఇంకా మనకి ఈ లోకంలో చోటు లేదురా. పద, మనం ఈ లోకాన్ని విడిచి శాంతిని పొందుదాము. మమ్మల్ని క్షమించండి. ఇంకా మీరు మీ పిల్లలతో ఈ ఇంట్లో సంతోషంగా ఉండండి.